Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి బండి గురిజ కాయల కూర అండి. వీటితో అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను నేను. వీటిని ఎప్పుడు చూడలేదు అసలు, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇలా పొట్టు తీసేసాను, లోపలైతే ఇలా వచ్చాయన్నమాట. అన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇదిగో లోపలైతే ఇలా ఉన్నాయి, అసలు భలే ఉన్నాయి కాయలైతే. ఈ కాయలు మీకు ఎవరికైనా తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూశాను వీటిని. ఇలా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వాటర్ తీసేసుకొని వీటిని దాంట్లో వేసేసుకొని కొద్దిగా సాల్ట్ను కూడా వేసేసుకొని ఉడికించుకోవాలి వీటిని. ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఇవైతే ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా తీసేసి ఈ కాయల్ని సపరేట్ చేసేసుకొని ఈ పైన పొట్టును కూడా తీసేసుకోవాలి. ఇలా పైన పొట్టునంతా తీసేసుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 4 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఇవి అంతా బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న వీటిని దీంట్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 4-5 టొమాటోలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా అంతా మగ్గిపోయేంతవరకు మూతను పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, టమాటో అయితే మగ్గిపోయింది. ఇంతేనండి. చివరిగా కొద్దిగా కొత్తిమీరని గార్నిష్ చేసుకున్నారంటే ఇది బాగుంటుంది కర్రీ అని అయితే నేను చెప్పలేను, ఎందుకంటే నేను ఎప్పుడు తినలేదు కాబట్టి. హెల్త్కి అయితే చాలా మంచిది అని అయితే విన్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకోండి. ఇదేనండి మన బండి గురిజలకాయ కూర అండి. అలాగే దానికి తోడుగా బీరకాయ ఫ్రై అయితే తీసుకున్నాను. అలాగే చిక్కుడుకాయ టొమాటో కర్రీ. అబ్బో, ఈ కూర తినడం మన వల్ల కాదు అసలు, చాలా కష్టం అండి ఈ కర్రీ తినడం అయితే. అస్సలు టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు, కానీ హెల్త్కి అయితే చాలా చాలా మంచిదంట. అందుకే వండి చూపించాను మీకోసం. అతి కష్టం మీద ఒక బుక్క తిన్నాను. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.